కొణిజర్ల మండలానికి చెందిన పద్మ ఖమ్మం నగరం బోసుబొమ్మ సెంటర్లో నివసిస్తోంది. వారం రోజుల క్రితం ఖమ్మం పాత బస్టాండ్ వైపు నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్తుండగా ఆంధ్రా బ్యాంకు సమీపం వద్దకు రాగానే ఓ పొట్లాన్ని రోడ్డుపై గుర్తించింది. ఆ పొట్లాన్ని పద్మ తీసుకున్న సమయంలోనే మరో మహిళ వచ్చి తాను ఆ పొట్లం చూశానని చెప్పింది. ఇద్దరూ కలిసి పొట్లాన్ని తెరిచి చూశారు. అందులో బంగారు బిస్కెట్ ఉంది. వెంటనే చెరిసగం తీసుకుందామని మహిళ పద్మకు చెప్పింది. అదే సమయంలో మహిళ పక్కనున్న వ్యక్తి బంగారు బిస్కెట్ 10 తులాలు ఉంటుందని, 10 లక్షలకు పైగా విలువ ఉంటుందని వారికి చెప్పాడు. వెంటనే సదరు మహిళ బంగారు బిస్కెట్ తీసుకుని తనకు 5 లక్షలివ్వాలని పద్మను కోరింది. బంగారు బిస్కెట్ మొత్తం తీసుకుందామనుకున్న పద్మ తన దగ్గరున్న 10,000 నగదు, మెడలోని 2 తులాల బంగారు గొలుసు మహిళకిచ్చేసింది. మిగిలిన సొత్తు తీసుకొచ్చే వరకు తాను కేశవరావు పార్కు వద్ద కూర్చుంటామని సదరు మహిళ వ్యక్తి చెప్పడంతో రమ్య ఇంటికి వెళ్లిపోయింది. వెళ్లేదారిలో బంగారు బిస్కెట్ విలువ తెలుసుకునేందుకు నగల దుకాణంలోకి వెళ్లిన పద్మకు వ్యాపారి చెప్పిన మాటలు విని తల తిరిగిపోయింది. అది బంగారు బిస్కెట్ కాదని, బంగారు పూత పూసిన ఇనుప సామానని తెలిసి కంగుతింది. చివరకు తాను మోసపోయానని తెలుసుకున్న పద్మ ఖమ్మం 3వ పట్టణ పోలీసులను ఆశ్రయించింది. జరిగిందంతా పోలీసులకు పూసగుచ్చినట్లు వివరించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
ఇది ఒకసారి చెక్ చేపిద్దాం, మన లోకల్ షాప్కి వెళ్ళి చెక్ చేపిద్దాం అని చెప్పేసి ఆలస్యం పద్మ అంటే వద్దు, లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇక్కడ మన లోకల్ షాప్ దగ్గరికి వెళ్తే పోలీసు వాళ్ళు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది, మళ్ళీ వాళ్ళు ఎంత సీజ్ చేస్తారు, లేదా పక్క షాప్ వాళ్ళు మనకు తక్కువ రేట్ అవకాశం ఉంది, సో మనం అట్లా వద్దు మనమే పంచుకుందాం అని చెప్పేసి వాళ్ళిద్దరూ అనుకుంటారు. అనుకున్న పక్షంలో ఎట్లా నిజమా బంగారం కాదా అని చెప్పేసి ఆలస్యం పద్మ సస్పెక్ట్ చేస్తుంటే ఎవరైతే కింద పడేశారో ఆ వ్యక్తి అతన్ని కూడా బంగారం షాప్లో చేస్తున్నట్టు ఈ మహిళను నమ్మించి ఇది నిజమైన బంగారమే అని చెప్పేసి నమ్మిస్తాడు మాటలతో. అప్పుడు ఎట్లా చేద్దాం మరి అనుకుంటే మీరు మేము సరిసగం పంచుకుందాం, ఇది ఒక 10 తులాలు ఉండొచ్చు, అంటే 10 లక్షలు విలువ చేస్తుంది కాబట్టి అయితే నువ్వు 5 లక్షలన్నా మాకు ఇవ్వు, లేదా నేను మీకు 5 లక్షలు ఇస్తామని చెప్పేసి వాళ్ళని మాట మభ్యపెట్టి సరే మీరు ఇక్కడ లోకల్ కాబట్టి మీరు ఒక 5 లక్షలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాటలు కుదుర్చుకుంటారు. ఈ పక్షంలో ఆమె దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల ఆ మెడలో ఉన్న 2 తులాల బంగారు నాంతాడు అని ఆమె దగ్గర ఉన్న 10,000 ఇచ్చేస్తుంది ఆ మహిళకి, గుర్తులేని మహిళకి. అదేవిధంగా మిగతా అమౌంట్ కోసం మీ ఇంటికి వెళ్ళి మహిళ డబ్బులు తీసుకొస్తానే పక్షంలో ఈమె ఇంటికి వెళ్ళి మీరు ఇక్కడే ఉండండి, నీ ఇంటికి వెళ్ళి మిగతా డబ్బులు తీసుకొని వస్తానని చెప్పేసి ఈ మహిళ ఎవరైతే మోసపోయిన మహిళ పద్మ ఇంటికి వెళ్ళంగానే వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు ఆడికి వచ్చేసరికి వాళ్ళు అక్కడ మహిళ అను ఆ గుర్తులేని ఇద్దరు వ్యక్తులు ఉండరు.
సీసీ ఫుటేజ్ని జల్లెడపట్టి మాయలేడీని, ఆమెకు సహకరించిన వ్యక్తి ఫోటోలను పోలీసులు రిలీజ్ చేశారు.
ఈ వీళ్ళు ఎవరైతే ఏ దారిలో వచ్చారో, ఏ రూట్లోంచి వచ్చారో మొత్తము ఆ రూట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలని అన్నీ గుర్తించి వాళ్ళ మొత్తం ఫొటోస్ని అన్ని వీడియోస్ని గ్యాదర్ చేసి మనం సోషల్ మీడియా ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ ప్రెస్ గ్రూపుల ద్వారా మనము వివిధ టీవీ ఛానళ్ళ ద్వారా వాళ్ళ గుర్తింపు కోసము ప్రచారం చేయడం జరిగింది. ఈ పక్షంలో మన అదేవిధంగా క్రైమ్ టీం వాళ్ళతోటి మేబీ వాళ్ళ ప్రవర్తన కానీ వాళ్ళ మాట తీరు చూస్తే ఆంధ్ర గుంటూరు ఏరియాలో ఉన్నట్టు వాళ్ళుగా మనము సస్పెక్ట్ చేసినాము. సో అక్కడ క్రైమ్ టీం వాళ్ళతోటి మన తెలంగాణ మన ఖమ్మం క్రైమ్ టీం వాళ్ళతోటి వాళ్ళని వెతికే పక్షంలో ఉన్నాము.
నిందితుల కోసం ప్రత్యేక బృందాలను రంగంలోకి దించిన పోలీసులు సరికొత్త నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దని సూచిస్తున్నారు.